పవిత్ర విష్ణు దర్భతో తయారు చేసిన చాప, తాడు ఊరేగింపు తిరుమలలో ఘనంగా జరిగింది. సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణానికి ఉపయోగించే చాప, తాడుకు పూజలు చేసి ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకొచ్చి ఆలయ అధికారులకు అటవీశాఖ అధికారులు అందజేశారు. రంగనాయకుల మండపంలోని శేషవాహనంపై దర్భతో తయారు చేసిన చాప, తాడును ఉంచి బుధవారం జరిగే ధ్వజారోహణంలో వీటిని ఉపయోగిస్తారు. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణానికి ధ్వజస్తంభం పైకి గరుడ పతాకం ఎగరవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఋత్వికులు వేద మంత్రాలతో దర్భచాపను ధ్వజస్తంభం చుట్టూ చుడతారు. ప్రతి సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలకు T T D అటవీశాఖ ఆధ్వర్యంలో దర్భ, చాప, తాడు ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది.